G24x7 న్యూస్కి స్వాగతం. విజయనగర హంపి సామ్రాజ్యాన్ని పాలించిన రెండో రాజవంశం సాళువ పాలకులు చాళుక్య వంశ వారసులనే సరికొత్త చారిత్రక అంశాన్ని చరిత్రకారుడు మైనాస్వామి ప్రకటించారు. గురువారం నాడు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గోరంట్ల మాధవరాయస్వామి అంగరంగ వైభోగ సేవలకు భూదానం ఇస్తూ శాసనాన్ని సాళువ నరసింగరాయలు రాయించాడు. శకవర్షం జయనామ సంవత్సరం మాఘమాసం ఇంగ్లీష్ తేదీ ప్రకారం సామాన్య శకం 1474 చంద్రగిరి సీమకు పాలకునిగా ఉన్న సాళువ నరసింహరాయలను నాటి రాజ్య ప్రభువు రెండో విరూపాక్ష రాయలు సంగమ వంశం పెనుగొండ సీమకు రాజ ప్రతినిధిగా నియమించాడు. తాము యదు వంశానికి చెందిన వారమని, చాళుక్య వంశ వారసులమని సాళువ నరసింహరాయలు శాసనంలో చెప్పినట్టు మైనాస్వామి పేర్కొన్నారు. 23వ వాక్యంలో శాసనం రాసిన తేదీని శకవత్సరం జయ అని పేర్కొన్నారు. శకవర్షకం జయ అని పేర్కొన్నారు. సాళువ వారు చాళుక్య వంశస్థులేనని చరిత్ర పుస్తకాల్లో సరికొత్తగా లిఖించారని చరిత్రకారుడు మైనస్వామి కోరారు.
దశావతారాలు అటువైపు ఇటువైపు, వరాహము, నరసింహము, మళ్ళీ తర్వాత వామనము, తర్వాత మళ్ళీ అటువైపు కాళీ, కృష్ణుడు, పరశురాముడు, మళ్ళీ వరుసన మళ్ళీ బుద్ధ, తర్వాత చివరికి కలికి. శాలివాహన శకవర్షంబులు అని చెప్పి ఇక్కడ కృష్ణదేవరాయల వారి కొడుకు తిరుమల దేవరాయలు రాజ్యం చేస్తున్నట్టు చెబుతున్నటువంటి ఈ శాసనము విజయనగర సామ్రాజ్యంలో ముఖ్యమైనది. కారణం ఏమంటే కృష్ణదేవరాయల కొడుకు రాజుగా ఉన్నట్టు చెబుతున్నటువంటి ఒకే ఒక్క శాసనం గోరంట్ల శాసనం. గుడిలో వైష్ణవ శిల్పాలు, తర్వాత సంగీతము, నాట్యము, ఈ విధంగా యక్షులు, గంధర్వులు, ఇట్లా ఎన్నో అద్భుతమైనటువంటి శిల్పాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా విజయనగర శైలికి నిదర్శనంగా ఉన్నాయి. ఇంకా మీరు ఇంకా మిగతాదంతా తీసుకొని అంత రెండు వీడియోలు చేసి దాన్ని రెండు బిట్లు చేసి నాకు మళ్ళీ పెట్టేస్తే ఇంకా గోరంట్లలోని మాధవరాయల స్వామి ఆలయం ముందున్నటువంటి ఒక శాసనం.
సాళువ వంశానికి సంబంధించి సరికొత్త వెలుగును ప్రసరింప చేస్తున్నది. సాళువ నరసింహరాయలకు సంబంధించిన ఈ శాసనం విజయనగర సామ్రాజ్య చరిత్రలో అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే సాళువ వంశము ఒక ప్రత్యేక వంశమని ఇంతవరకు భావిస్తూ వచ్చాము. గోరంట్ల మాధవరాయల గుడి ముందున్న శాసనం ప్రకారం సాళువ నరసింహరాయల పూర్వీకులు చాళుక్య వంశానికి చెందినవారని, తాము యదు వంశానికి సంబంధించిన వారమని ఇక్కడ ఉన్నటువంటి ఈ శాసనం చెబుతున్నది. మొదట విష్ణు స్తోత్రం ఉంది. ఆ తరువాత తమ పూర్వీకులకు సంబంధించి వంశావళిని సాళువ నరసింహరాయలు రాయించాడు. ఇక్కడ చాలా స్పష్టంగా యదు వంశాయ అని, చాళుక్య వంశ తిలక అని చాలా స్పష్టంగా ఈ శాసనంలో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఈ శాసనం 34 వరుసల్లో ఉంది. 23వ వరుసలో స్వస్తి స్త్రీ అని.